Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
శంకరాచార్యులు వారు కూడా ఎంతమంది శిష్యులు ఉండేవారు, మరి అలాంటి వాళ్ళు ఉండాలి. హనుమంతుడి వెంట ఉన్న వాళ్ళంతా అనుయాయులంతా శిష్యులతో సమానం. ఈ హనుమంతుడు సీతాన్వేషణకు వెడుతున్నాడు. వెడుతూ ఉంటే ముందు కనబడింది గాఢాంధకారం. అనగా తపస్సుని సాధించాలనుకున్నవాడు, ఆత్మజ్ఞానం పొందాలనుకున్నవాడు ముందు అజ్ఞానంలో పడతాడు. ఈ అజ్ఞానం అనే తిమిరం దాటాలి. అదే వృక్షబిలం అంటే. అనగా అశాస్త్రీయములైన విషయములలోనూ సరి అయిన గురువులు కాళ్ళని కాని వాళ్ళని ఆశ్రయించటం వల్ల మేమేదో సాధకులం అనుకుని ఆత్మజ్ఞానం పొందుతున్నామని భ్రమలో పడి ఈ పూజల్ని వాటిని విడిచిపెట్టేవాళ్ళు వీళ్ళంతా పొందే భ్రమే చీకటి అంటే. అందుకే యోగం చాలా జాగ్రత్తగా ఉండాలి. పది కోట్ల మందిలో ఒక్కడే యోగి ఉంటాడట, మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది ఎవరు చెప్పారు? స్వయంగా మహానుభావుడు పరాశరుడు, అలాగే వేదవ్యాసుల వారు భారతంలోనూ భూలోకంలో పది కోట్ల మంది ఉంటే అందులో ఒక్కడే యోగి. ఉదాహరణకి భారతదేశంలో నూట ఇరవై కోట్ల జనం ఉంటే అందులో ఈ జనం మధ్యలో ఉండే వాళ్ళలో పన్నెండు మంది యోగులే ఉంటారు. మరి తక్కిన వాళ్ళంతా మేము యోగం చేస్తున్నామండి అంటే యోగంలో ఒక చిన్న ప్రక్రియ వాళ్ళు నేర్చుకుంటున్నారు. అది నిజంగా మనం అందరం యోగులం అయితే అసలు ఈ దేశం ఎంత అద్భుత స్థితి కడుతుందండి. యోగాభ్యాస తత్పరులు అవునా కాదా అనడానికి మీరు రామాయణం చూడండి ఒకసారి, గోవిందరాజులు వారు ఆ మాట చెప్పారో లేదో. యోగులు అవ్వడం చాలా కష్టం. భ్రమల వల్ల మనం యోగులం అనుకుంటున్నాం. ఈ పిచ్చవాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవడికి వాడే శ్వాస మీద ధ్యాస పెట్టేస్తే వాడు యోగి అయిపోయాడు, ఇక దేవుడు అక్కర్లేదు, వాడు పూజ అక్కర్లేదు, పురస్కారం అక్కర్లేదు అనుకుంటున్నారు. ఇంతకంటే నాస్తికత్వం మరొకటి లేదు. నిజంగా మనకి యోగాభ్యాసంలో ఆరితేరిన వాళ్ళమైతే ఆరోగ్యంబు అనిష్ఠురత్వము అలౌల్యంబున్ వపుఃకాంతియున్ మూత్రవిచారాల్పత్వము సౌరభ్యంబును సంవత్సరత్వమును ప్రాప్త యోగారంభుండగువానికిన్ ప్రథమ చిహ్నంబుల్ నరేంద్రోత్తమా అని దత్తాత్రేయుడు చెప్పాడు. నాయనా, ఎవడైనా నీ దగ్గరకు వచ్చి నేను యోగిని యోగాభ్యాసం చేస్తున్నానంటే నమ్మకు. యోగాభ్యాసం చేస్తున్నప్పుడు మొట్టమొదటి లక్షణములు ఏమిటో తెలుసా? అది కూడా ఎర్లీ స్టేజ్లో, ఇంకా గొప్పవాడైతే చెప్పక్కర్లా. ప్రాప్త యోగారంభుడు అంటే యోగాభ్యాసమును ప్రారంభించినప్పుడు కొంచెము సిద్ధిస్తే, ఆ యోగాభ్యాస సిద్ధి కలిగితే అటువంటి వాడికి ముందు ఆరోగ్యం, వాడి శరీరం అంతా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, జుట్టు ఊడిపోవడం ఇవి ఉండవు. జుట్టంతా ఊడిపోయి నేనే యోగిని ఎవడన్నా అంటే వాడు భోగి, రోగి, మాయిదారి రోగి అని చెప్పారు. నేను చెప్పలేదు, మళ్ళీ నా మీద పడకండి. ఇదంతా మీరు దత్తాత్రేయ చరిత్ర మార్కండేయ పురాణంలో లేకపోతే నేను చెప్పినవి నేను జీవితంలో ఇక పురాణం చెప్పను, అంత గట్టిగా చెబుతున్నాను అన్నమాట. మొట్టమొదటి లక్షణమే ఆరోగ్యము. ఆ తర్వాత రెండోది అంటే అలౌల్యము, ఏ వస్తువు మీద వ్యామోహం ఉండదు. ఇక వాడికి పీఠాల మీద కూడా వ్యామోహం పోతున్నటువంటి క్రమంగా. అందుకే శంకరాచార్యులు వారు చిట్ట చివరి శిష్యులకి అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు ఆయన.
అనిష్ఠురత్వము, ఎవ్వండి పొరపాటును కూడా నాశనమైపోమని శపించడు ఆయన. కోపం వచ్చినా శపించడు, నిష్ఠురంగా శపించడు. వపుఃకాంతియున్, శరీరములో అత్యద్భుతమైన కాంతి లభిస్తుంది. సౌరభ్యంబును, శరీరం నుంచి సువాసన వస్తుంది. సంస్వరత్వము, మంచి కంఠం ఉంటుంది. ఈ మూత్రవిచారాల్పత్వము, మలమూత్రములు చాలా తక్కువగా వస్తాయి వాడికి. ఇలా ఎన్నో లక్షణములు ప్రథమ కాలంలో ఉంటాయి. అలాంటి యోగులు చాలా అరుదుగా ఉంటారు. శంకరాచార్య పీఠములలో ఉన్నటువంటి వారికి తప్ప, లేదా ఇంకెవరో మహానుభావులు రామానుజాచార్యుల పీఠం వంటి వాటికి తప్ప కొద్దిమంది లేరండల్లా ఆయన ఉంటారు కొద్దిమంది. కానీ వాళ్ళు అస్తమాటు జనంలోకి ఎక్కువ రాకుండా కొంచెం దూరంగా ఉంటారు. ఇప్పుడు పీఠాధిపతులు చూశారు కదా సద్గురువుల్ని, మనలాగా అస్తమాటు ఫోన్లు మాట్లాడుకుంటారు ఉపన్యాసానికి వచ్చినప్పుడు, లేకపోతే అస్తమాటు పులుముకుంటారా? వారు చేసే పనులు వాళ్ళు చేస్తారు. అది యోగ లక్షణం అంటే. ఆ యోగ లక్షణంలో ఉన్న వాళ్ళకి దేని మీద వ్యామోహం ఉండదు. కిరీటం నెత్తి మీద ఉంటుంది, కానీ కిరీటంతో సంబంధం ఉండదు. బంగారం అంతా నెత్తి మీద పోస్తారు, ఆయనకి బంగారం కాదు కదా ఏమక్కర్లా. వాళ్ళు తినేది పీడికేడు ఆహారం. యమ నియమ ఆసన ఇత్యాది అష్టాంగ మార్గంలో నడుస్తారు. అది యోగత్వం అంటే. ఇక ఈ లౌకిక వంచలు ఎన్ని కోట్లున్నా వాళ్ళకి అవన్నీ వ్యర్థమే. వారికి బంగారమైనా మట్టి అయినా ఒకటే, సమలోష్టాస్య కాంచనులు. అటువంటి యోగాభ్యాసాన్ని నేర్చుకునే ముందుగా భ్రమ కలిగి నేనే గొప్పవాడినైపోయాను, మహిమలు వచ్చాయని అనిపిస్తుంది. ఆ మహిమలు వచ్చాయి అనిపించడమే చీకటి అదనమాట. ఇప్పటిదాకా బిలంలో చీకటి. అందుకే ఈ చీకటి తర్వాత నీవారశోకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా, అది దాటి వెళితే అప్పుడు పరమాత్మ కనపడతాడు. అది కాంతి స్వరూపం. ఆ కాంతి స్వయం ప్రభ అంటే తనంత తానే తపశ్శక్తితో యోగాభ్యాసముతో అంతర్ముఖుడై ధ్యానములో సమాధిలో ఒక కాంతిని చూచాడు. కళ్ళు మూసుకున్నాడు, వాడికి అందులో పరమాత్మ కాంతి స్వరూపుడై దర్శనమిచ్చాడని అంతరార్థం. అది స్వయం ప్రభ అంటే. అనగా ఇదంతా ఒక సాధనాపరమైనవి. ఇంకా సుందరకాండలో వీటి గురించి సవిపులంగా చెప్పుకుందాం, ప్రస్తుతానికి అట్టే పెడదాం. ఇప్పుడు స్వయంప్రభ అనే పేరుతో ఉన్న ఒక తాపస స్త్రీ కనపడింది. ఆత్మజ్ఞానం లోపల వెలిగిందనమాట. ఆవిడని చూచి అందుకని నమస్కరించాడు. జ్ఞానస్వరూపిణి గనక, కాంతి స్వరూపిణి గనక ఆవిడికి నమస్కరించి, అమ్మా జగన్మాత, మేం వానరులం, సుగ్రీవుడు అనే ఆయన దూతలం, సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చాం. ఈ గుహ ఎవరిది ముందు చెప్పు మాకు. ఎవరు ఇక్కడ ఇన్ని వస్తువులు నిర్మించారు, ఇన్ని పదార్థాలు ఉన్నాయి, మేము నీరసంతో ఉన్నాం అన్నాడు ఆయన క్లుప్తంగా. తమరెవరు ఏమిటని అడిగాడు. అప్పుడు ఆవిడ కూడా మీరెవరు ఏమిటని గట్టిగా అడగకుండా, మీ వివరాలని చెప్పమనకుండా, ముందు ప్రాణం పోతుంది వీళ్ళందరికీ, ఆకలితో నీరసంతో ఉన్నవాడిని రాగానే అరగంట సేపు నిలబెట్టి మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని ప్రశ్నిస్తే అది ఆతిథ్యం ఇవ్వడం అవ్వదు. అందుకని నాయనలారా, ముందు ఇక్కడున్న పదార్థాలు శుభ్రంగా తినండి, పానీయాలు తాగండి, దప్పిక తీర్చుకుని క్షుధని తీర్చుకుని విశ్రాంతి తీసుకున్నాక అప్పుడు మనం మాట్లాడుకుందాం అంది. ఏం అమృతం వంటి పదార్థాల లోపల అత్యద్భుత ఆ గుహ నిండా అపూర్వ పదార్థాలు తెగ తిన్నారు వాళ్ళు. వానరులంతా ఆకలితో ఉన్నారేమో, అమృతం లాంటి ఆ పదార్థాలు తినగానే మొత్తం అలసట పోయింది, ఆకలి తీరింది, శరీరం అంతా కాంతితో నిండిపోయింది, బలం వచ్చింది. పానీయాలు తాగారు, పూర్తిగా శరీరం ఉత్సాహాన్ని పొందాక వారంతా ఆవిడ దగ్గరకు వచ్చారు. అప్పుడు ఆమె అడిగింది, నాయనా ఇంతకీ మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ లోపలికి ఎలా అడుగు పెట్టారు అంటే, అమ్మా రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్. దశరథుడని ఒక మహారాజు ఉన్నాడు. ఓ ఏనుగులు గుర్రాలు రథాలతో అపూర్వ వైభవం కలిగిన ఒక సమ్రాట్ చక్రవర్తి. ఆ మహానుభావుడికి నలుగురు కొడుకులు, అందులో రామలక్ష్మణులు అనేవారు తమ సతితో కలిసి అరణ్యానికి వచ్చారు. ఆ రాముని పత్నిని సీతాదేవిని రావణుడు అపహరించాడు. ఆ రావణ నేత అయిన సీతని వెతుక్కుంటూ మేము దక్షిణం దిక్కుకు బయలుదేరాం. అదేమి దురదృష్టమో, ఈ బిలంలోకి అడుగు పెట్టాక దారి తెలియక అల్లాడిపోయాం. మా అదృష్టవశాత్తు నీ అపూర్వ దర్శనం కలిగింది. ఏం పరిభ్రమించామమ్మా, నీ ధర్మమానని ఆకలి తీరింది, దాహం తీరింది, తల్లి మమ్మల్ని అనుగ్రహించు. ఇంతకీ నీవెవరు? ఈ కొండ గుహలో ఇంత సామ్రాజ్యాన్ని ఎవరు సృష్టించారు? ఈ సామ్రాజ్యంలో నీవు తప్పెవరూ లేరు అని అడిగితే అప్పుడు చెప్పింది ఆవిడ, నాయనా ఈ బిలము వృక్ష బిలము అని పిలువబడుతుంది. ఒకప్పుడు మహానుభావుడైన బ్రహ్మదేవుడి సంకల్పంతో ఈ బిలం ఏర్పడింది. చాలా కాలం తర్వాత దానవులకి నాయకుడు మయుడు అనే ఒక రాక్షసుడు ఇక్కడికి వచ్చాడు. వాడు చాలా వీరుడు. ఆ మయుడనేవాడు మహామాయావి, దానవ శిల్పి, దానవులకి విశ్వకర్మ. వాడు తన మాయతో భవనాలు కట్టగలడు, నూతులు నిర్మించగలడు, కోటలు నిర్మించగలడు, దివ్య పదార్థాలు సృష్టించగలడు. గొప్ప శిల్పి అతడు. అతడు బ్రహ్మ గురించి మహాతపస్సు చేశాడు. వేయి సంవత్సరముల పాటు రోజు ఒక్కపూట మాత్రమే పిడికెడు పళ్ళు ఆహారంగా స్వీకరిస్తూ వాడు చేసిన అఖండ తపస్సుకి బ్రహ్మదేవుడు మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమంటే నేను అపూర్వమైన భవనాలు నిర్మించే శక్తిని పొందాలి అని కోరాడు. బ్రహ్మవాడికి ఆ వరం ఇచ్చాడు. ఆ వరంతో వాడి కొండ గుహ దగ్గరకు వచ్చాడు. బ్రహ్మయే స్వయముగా ఈ గుహని వాడికి ఇచ్చాడు. ఈ గుహ లోపలికి వచ్చి వాడు తన మాయతో ఈ భవనాలు, ఈ సామ్రాజ్యం అంతా స్థాపించాడు. ఈ బంగారపు సామాన్లన్నీ వాడివే. వాడు ఆనాడు తపశ్శక్తితో సృష్టించిన ఈ పదార్థాలు ఎన్ని యుగములైనా చెక్కు చెదరకుండా అలాగే ఉంటాయి. ఇక్కడున్న విశేషం చెప్పమంటారా? ఈ మయ గుహ, ఈ వృక్షబిలం లోపల రకరకాల భోజన పదార్థాలు ఉన్నాయి.
తిన్నా మళ్ళీ అంతా సిద్ధంగా ఉంటుందిట. ఒక గిన్నెలో ద్రాక్షారసం ఉంది, ఆ ద్రాక్షారసం అంతా గిన్నెత్తి గడగడ తాగేయండి, మళ్ళీ ద్రాక్షారసం గిన్నె నిండా సిద్ధంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం మకాం పెట్టి పురాణం చెప్పుకుంటే అసలు ఏ గొడవ ఉండదు, మాయిదారు గొడవ. కాకపోతే కనపడదు, అది అంత తేలిగ్గా ఎవడికి పడితే వాడికి కనపడదు. ఒకసారి లోపలికి అడుగు పెడితే ఇక వాడి జీవితంలో బయటికి రాలేడు. అది ఆ గుహకున్న గొప్ప గొడవ. ఆ మయుడు ఆ సామ్రాజ్యాన్ని చక్కగా నిర్మించుకుని వాడు ఏం చేశాడు, అన్నీ బాగున్నాయి, భవనములు బాగున్నాయి, ఆహార సామగ్రి ఉంది, రహస్య మార్గాలు ఉన్నాయి, ఇక పక్కన మంచి భార్య ఉంటే బాగుంటుంది అనుకున్నాడు. ఆ కాలంలో పాలసముద్రం చిలికినప్పుడు అందులోంచి కొంతమంది అప్సరసలు పుట్టుకొచ్చారు. అప్పంటే నీరు, అందునుంచి పుట్టారు గనక అప్సరహ అని ఆ స్త్రీలకి పేరు. పాలసముద్రపు నీటి నుండి పుట్టినవారు. వారిలో రంభ, హరిణి, హేమ, వరూధిని ఇత్యాదులంతా ఉన్నారన్నమాట. అందులో హేమ అని పేరు కలిగిన ఒక అప్సరస పరమ సౌందర్యవతి. ఆవిడ శరీరమే బంగారపు కాంతి, అందుకే ఆవిడ హేమ అని పిలిచారు. మీకు అల్లసాని పెద్దను కూడా మనుచరిత్రలో పేరు వరూధిని విప్రకుమార ఘృతాచీ తిలోత్తమ హరిణి హేమారంభాదులుదార గుణాఢ్యలు మదీయలగు ప్రాణసకులు అంటుందే ఆ హేమ అంటే ఈవిడనమాట. మొత్తం పదహారు వేల మంది అండి అప్సరసలు. వాళ్ళ పేర్లన్నీ ఒకసారి ఎప్పుడోకప్పుడు మీకు వినిపిస్తాను. కాకపోతే పురాణానికి బదులు అదే సరిపోతుందని చెప్పట్లేదు, కానీ ఓ రెండున్నర గంటల పైన పడుతుందనమాట ఒక్కొక్క పేరు ఉచ్చరించడానికి. అమ్మ బాబు ఏం పేర్లు వాళ్ళు. అందులో ఒకటి హేమ, ఒక్క తిలోత్తమ ఊర్వశి తప్ప మిగతా అందరూ కూడా సముద్రం నుంచే పుట్టారు. ఊర్వశి నారాయణుని యొక్క ఊరు తొడ నుండి పుట్టింది. తిలోత్తమని బ్రహ్మదేవుడు తన సంకల్పంతో సృష్టించాడు సుందోపసుందులు చంపడానికి. వాళ్ళిద్దరూ తప్ప తక్కిన వాళ్ళంతా అప్సరసలు. అందులో హేమ అపూర్వ సౌందర్యవతి. ఆమె అంటే ఇంద్రుడికి చాలా ఇష్టం. తరచుగా పూర్ణిమ వచ్చిందంటే హేమ చేతే నృత్యం చేయించుకుని అక్కడ విహరిస్తూ ఉండేవాడు. ఈ మయుడు దృష్టి హేమ మీద పడింది. హేమ వెంటబడ్డాడు. నన్ను ప్రేమించు, వివాహం చేసుకో, ఈ ఇంద్రుని వదిలిపారే, ఏం పర్వాలేదులే, నాకు ఎంతో అద్భుతమైన తపశ్శక్తి వల్ల సాధించిన సామ్రాజ్యం ఉంది, గుహలో ఉన్నాం, ఈ ఇంద్రుడి వైభవం కంటే నా వైభవం గొప్పది, రకరకాల భక్ష్య భోజ్యాదులున్నాయి, పానీయాదులున్నాయి, పదార్థాలున్నాయి, శయనాగారాలున్నాయి, అక్కడ పడుకోవడానికి మంచి హంసతూలిక తల్పాలని బంగారంతో ఉన్నటువంటి వాటిని తయారు చేశాను, పాత్రలున్నాయి, ఇంకా గాత్రానికి నీ గాత్రం కావాలి అన్నాడు. హేమ మొదట్లో ఒప్పుకోలేదు. వీడు పదే పదే అడుగుతూ ఉంటే ఒకరోజు నా కొండ గుహ దగ్గరకు వచ్చి వీడి సామ్రాజ్యాన్ని కొంచెం చూసింది. చూశాక ఆవిడకి కూడా సంపదలు కదా, మాయిదారి బంగారం భలే ఆకర్షిస్తుంది ఎంతవాడినైనా. వాడు ఎంత జ్ఞాని అయినా నేను ఎవరి దగ్గర రూపాయి పుచ్చుకోను అన్నవాడు కూడా ఓ ఉంగరం మీరు తొడగండి, పోన్లండి అంటాడు.
అలాగా ఈ సువర్ణమునకు ఆకర్షించబడే ఒక లక్షణం ఉందట. సువర్ణం ఆకర్షిస్తుంది. దాంతో ఆవిడ లొంగి వీడి వెంటబడ్డం మొదలెట్టింది. ఇది ఇంద్రుడికి తెలిసింది. ఓరి దుర్మార్గుడా, నేను ఇష్టపడే నా అప్సరసని పట్టుకుపోతావా? ఇక మీదట స్వర్గం చిన్నబోదా, స్వర్గంలో ఆవిడ చేసే పని కేవలం నృత్యం, ఆ నృత్యం ఆగిపోయింది ఈవిడ నిత్యం అక్కడికి పోవడంతో అని వాడు ఓ రోజున వజ్రాయుధం పుచ్చుకుని ఈ మయుడి మీదకి వచ్చేశాడు.
जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.